ఈ పార్టీ ఉద్భవించిన పాతిక సంవత్సరాల్లో ఈరోజు మొదటిసారిగా మా పార్టీ అధ్యక్షుడిని ఓటింగ్ పద్ధతిలో ఎన్నుకోవడం జరిగింది మా పార్టీ లీడరు ఈ రాష్ట్రానికి కాబోయే కొత్త ముఖ్యమంత్రి డాక్టర్ అర్జున్ ప్రసాద్ ఎందుకు చేసావురా ఎందుకు చేసావు ఆఖరి కోరిక సంజీవారా ఆఖరి కోరిక నీకు అర్థమవుతుందరా ఏం చేసావు ఏం కావాలరా నీకు డబ్బుల ఆస్తుల పవరా అమ్మాయిలా ఏం కావాలని ఇచ్చేవాడిని కదరా నీ మల్ల మొత్తం పోయింది నాస్ నాస్ నే కి నీ నీకేం త్రాహో చేశాను నేను రే నాకు డబ్బు ఆస్తి ఈ వేమోత్ర మన నమ్మీ ఓటేసే ప్రజల కోసం చేశాను అర్థం చేసుకో అర్జున్ అండి ఎవరు సీఎం క్యాండిడేట్ అర్జున అవును సార్ కంగ్రాచులేషన్ సార్ చిన్న విషయం చెప్దామని చెప్పమ్మా మీ పోర్ట్ఫోలియోలు వెయ్యి కోట్లు నేను అరేంజ్ చేస్తాను మీ సపోర్ట్ నాకు కావాలి వీడు సామాన్యుడు కాదయ్యా వీళ్ళలో ఏదో ఉంది దేశాన్ని మార్చినా మార్చేస్తారు అర్జున్ నేను రానా వద్దులే మా దానికే మీ అవసరం ఉంది ఇక్కడే ఉన్నాను రే టీషర్ట్లు జీన్స్లు తొరుక్కునే పిజ్జాలు బర్గర్లు తిన్నంత తేలిక్ కాదురా రాజకీయం అంటే అనుభవం మీద చెప్తున్నాను చూసుకో మా అయ్యా నాకు మీ అంత అనుభవం లేదు కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడిపోవడం ఆ జీన్స్ వేసుకుని ఏం చెప్పక్కర్లేదు చిన్న చెడ్డీలు వేసుకుని ఐదో తరగతి పిల్లవాడు కూడా చెప్తాడు మీరు చేరుతారు కూర్చో వేయండి కూర్చో పర్లేదు సీఎం అయ్యావు ఏం తెలుసురా ఏం చేస్తా అవినీతి నిర్మూలిస్తా కుల వ్యవస్థ నాశనం చేస్తా అవినీతి నిర్మూలన కుల వ్యవస్థ నాశనం చూడు నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి రాఎంవి అవినీతి నిర్మూలన కామెడీ కాదు అరవై ఏళ్ళగా మీ పాలిటిషన్స్ దాన్ని కామెడీ చేశారు పెద్ద యాక్షన్ చేసి చూపిస్తాను ఏం మారుస్తుంది ఏమో కానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీమాక పరువు మన ఫ్యామిలీకి ఏదో అడిగావు కదా అని సీఎం చేసా కొమ్ములు రానివాక ప్రొటెక్ట్ చెయ్యి మన ఫ్యామిలీ మెంబరే అలాగే పెద్దనా నేను సీఎం అయింది వాడి మీద పగతో కదా వాడిని కూడా నా జోలికి రావద్దని చెప్పండి

నువ్వు అర్జున్ కేబినెట్ లో హోమ్ వాడికి రక్షణ ఇస్తున్న ప్రాణాలు తీసేయించు పెద్ద పని జరిగిపోతే అర్ధరాత్రి ఈ వానలో ధనుతో ఈ ఇంటికి ఇలా చిన్నమ్మ అది మా అమ్మ తర్వాత అమ్మ లాంటిదానివి దానివి ఇది నీ చేతుల్లో పని ఏమీ లేదు ఏందమ్మా అర్జున్ ప్రసాద్ క్యాబినెట్ లో నేను హోమ్ గా ఉండాలి అది ఆల్రెడీ పెద్దయినా మీరు వెంకటనాయుడు గారికి వెంకటనాయుడు గారికి ఆల్రెడీ పెద్దని మాట ఇచ్చేశారు ఆయనకి గనులు శాఖ ఇస్తున్నారు హోమ్ మినిస్టర్ మాత్రం దయచేసి నాకు ఇప్పించిందమ్మా పెద్దయినా మీరైనా చెప్పండి నువ్వు మాటిచ్చి భర్తని పోగొట్టుకున్నాను నోరు మెదపలేదు కొడుకు ప్రాణాలు పణంగా పెట్టలేను ధను హోమ్ మినిస్టర్ అయితే వాడి చేతికి కత్తిచ్చినట్టే మాకు అన్యాయం చేయద్దు ఏదైనా పోర్ట్ఫోలియో అడగమును మీకు దండం పెడతాను పెద్దాయినా నీకు ఇది అక్కర్లేదు పద్మనాథ్ ధనంజయక్ హోమ్ ఓకే అర్జున్ ప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తుంది గుప్తా చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ హలో హలో సార్ కీప్ట్ దా మేమంతా మీ నాన్నగారు స్టాఫ్ ఐఎం శర్మ చీఫ్ సెక్రటరీ టిల్ యూ అపాయింట్ సంబడి ఎల్స్ థ్యాంక్ యూ ఫర్ నౌ మీరందరూ మీ సేమ్ పొజిషన్స్లో కంటిన్యూ అవ్వండి థ్యాంక్ యూ సార్ రత్న ఫ్రెండ్స్ అనుకోండి ఏమని అనుకోండి పర్సనల్ అన్నమాట సార్ పర్సనల్ అంటే డబ్బు తీసుకునే వాళ్ళు కాదండి వీళ్ళేం బ్రోకర్స్ కాదు నా ఫ్రెండ్స్ అంతే ఇట్స్ ఓకే నాతో చెప్పడానికి ఏమైనా ఇబ్బంది ఉంటే వీళ్ళతో పాలసీల గురించి అవినీతి నిర్మూలన సింగిల్ పాయింట్ వచ్చేయండి అంతే అండి ఇంకేం లేదు రైట్ జంటున్నారు లెట్స్ బ్రేక్ శర్మగారు ఉమేష్ గారు మీరు నాతో నాకు ఐదు వందల మంది ఆనెస్ట్ క్వాలిఫైడ్ పీపుల్ కావాలండి ఒక సంవత్సరం నాకిందు పనిచేయడానికి నెలకు ఐదు లక్షలు జీతం కానీ ఒకటి ఒక్క రూపాయి ఎక్కువ ఆశించకూడదు పాసిబుల్ ఐదు వందల మంది నిజాయితీ పనులు కష్టం సార్ నెలకు ఐదు లక్షలు జీతం అంటే కోర్టుతో డీలింగ్ అయ్యి ఉంటుంది కోర్టు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పుడు ఐదు లక్షలు ఆపలేదు సార్ గారు నాకు ఈ రాష్ట్రంలో ఎంటైర్ స్టేట్లో ఐదు వందల మంది నిజాయితీ పనులు దొరకరా అలా చెప్పడానికి మీకు సిగ్గలేదా ఉండాలి సార్ ఎందుకు ఉండి ఎవరికి మేలు చేయాలన్న ఫీలింగ్ వచ్చేసింది సార్ ఎవడో ఓనమాల్ తెలియని పాలిటీషియన్ జేబులు నింపడానికి వీళ్ళు త్యాగాలు చేయాలి సార్ దొరకదు సార్ సారీ ఫ్యాంక్గా పర్లేదు నిజాయితీగా పనిచేయమన్నాను కానీ త్యాగా చేయమన్నది కదండి ఇవాళ నిజాయితీగా పనిచేయడం అంటే త్యాగం చేయడమే సార్ ఒక్క నిమిషం సార్ ఇంకో విషయం మీరు ఈ అవినీతి నిర్మూలన లాంటి స్టేట్మెంట్ ఇవ్వకండి సార్ ప్రజలు నవ్వుతున్నారు అరవై ఏళ్ళ నుంచి ప్రతి నాయకుడు చెప్తున్నారు అదే సార్ జోకైపోయాను మీ మీరు మాట్లాడే విధానం బరూవర్ మీ అవినీతికి మాట్లాడుతుంటే ఉంది సార్ సారీ ఎవరు నన్ను అవినీతి నిరోధక శాఖ ఇప్పటివరకు రెండు వందల మంది ఉన్న యాంటీ కరప్షన్ బ్యూరోని రెండు వేల మంది ఉన్న ఒక కంప్లీట్ మంత్రిత్వ శాఖగా మారుస్తున్నాను వాటికి కావాల్సిన స్పెషల్ కోర్ట్స్ చట్ట సవరణలో సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రేపు అసెంబ్లీలో ప్రవేశపెడతాం గోల్ ఏంటంటే కేవలం వన్ ఇయర్లో ఈ శాఖ లక్ష కోట్ల రూపాయల బ్లాక్ మనీని వెలిగీస్తుంది అది నా టార్గెట్ మన ప్రజాధనం ఎలా పెరుగుతుందో మీ రోజు టీవీలో స్క్రోల్లో చూస్తారు పేపర్లో చదువుతారు నెక్స్ట్ ఫేజ్ ఆ డబ్బు ప్రతి పైసా లెక్క చూపించి ఖర్చు చేయడం జరుగుతుంది ఆ క్యాబినెట్ కమిటీ విల్ డిసైడ్ హౌ ఆ ఖర్చు వివరాలు కూడా మీరు రెగ్యులర్గా టీవీలో చూడొచ్చు సింపుల్ అంతే వీడి కడుపు నుండి వేరే వాళ్ళ కడుపు కొడతాడని మాత్రం అనుకో మన ప్రజాధనానికి మొట్టమొదటి కాంట్రిబ్యూషన్ మా నాన్నగారు అక్రమంగా సంపాదించిన ఇరవై వేల కోట్లు ఈ డబ్బు నేను ఇమీడియట్గా పీపుల్స్ ఫండ్లో ట్రాన్స్ఫర్ చేస్తుంది సో ఇప్పుడు మన టార్గెట్ ఎనభై వేల కోట్లు టైం వేస్ట్ చేయకుండా పనులు

ఒక్క పైసా నేను చూడలేదు సార్ మీ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ సార్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి యూ నీడ్ హ్యావ్ ఎ జెడ్ క్యాటగిరీ ప్రొటెక్షన్ సార్ సో నా చుట్టూ బ్లాక్ కమాండోస్ ఓకే వన్ మోర్ థింగ్ సార్ మీ క్లోజ్ క్వార్టర్స్ నుంచే మీకు థ్రెట్ ఉంది సార్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి వీ కెన్ మూవ్ పీపుల్ టు ఇంట్రాగేట్ అంటే పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయని చెప్తున్నాను సార్ ఎవరు ధనుంజయ్ గారు సార్ మీ ట్రాక్ సమ్ ఫోన్ కాల్స్ నన్ను దన్ను నేను చేయొద్దు దాన్ని ఏమైనా చేస్తే గవర్నమెంట్ పడిపోద్ది సార్ ఇది చాలా సీరియస్ థ్రెట్ సార్ దీన్ని మీరు అంత ఈజీగా తీసుకోకూడదు ముందు నన్ను ప్రొటెక్ట్ చేయండి ఆడి సంగతి తర్వాత ఆ ఫస్ట్ ఆ లక్ష కోట్ల కలెక్ట్ చేసే వరకు దాని తర్వాత ఆ లక్ష కోట్లు ఖర్చు పెట్టే వరకు దెన్ ఐమ్ రెడీ టు డే సార్ ండి అమ్మ తిట్టినా పర్వాలేదు నువ్వేం కమిట్మెంట్ ఇవ్వకపోయినా అక్కమత్తు పెట్టుకో బండగా చేసుకో బండగా చేసుకో మళ్ళీ పిండాడు ఛాన్స్ ఇచ్చిన అడ్వాన్సెస్ తీసుకో చేశారు రాష్ట్రం ఈ దుర్ఘటనతో దిగ్భ్రాంతి చెందింది అయితే సీఎం ప్రాణానికి ఏమీ అపాయం లేదని తెలిసింది